ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. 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 ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః.
ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః. ఓం లింగమధ్యమస్తు నిర్గమాయ నమః.
Om ಲಿಂಗಮಧ್ಯಮಸ್ತು ನಿರ್ಗಮಾಯ ನಮಃ. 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 Om ಲಿಂಗಮಧ್ಯಮಸ್ತು ನಿರ್ಗಮಾಯ ನಮಃ.